మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. ఓ బొజ్జగణపయ్య ఉపాధినిచ్చావయ్యా అంటూ సిద్దిపేట మండలం పుల్లూరు రోడ్లో తన పొలం వద్ద చిన్నగుండవెల్లికి సంబంధించిన గ్రామస్తులు రాజశేఖర్ అనే కుటుంబం వ్యక్తులు ఇక్కడ మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి విశేషాలను తెలుసుకుందాం. మనతో పాటుగా వినాయకుని మట్టి విగ్రహం తయారు చేసి రాజశేఖర్ ఉన్నాడు, అతనితో మాట్లాడదాం. ఇక్కడ మీరు వ్యవసాయంతో పాటుగా ఈ మట్టి విగ్రహాలు తయారు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అయితే బేసిక్గా మేము కుమ్మరోళ్ళం, మా వృత్తి పని ఇదే. అయితే కనుమరుగవుతున్న వృత్తితో పాటు అయితే పిఓపి వల్ల అనేక ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. అందులో బతికే జీవరాశులకు కానీ మిగతా వాటి వల్ల ఎఫెక్ట్ ఎక్కువవుతుంది, వాతావరణం కూడా పొల్యూషన్ అవుతుంది. కాబట్టి మేము మట్టి పని కాబట్టి మేము మట్టిలోనే మట్టితో తయారు చేస్తే ప్రకృతికి మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి మేము ఈ పని చేయడానికి మేము వ్యవసాయంతో పాటుగా మాకు కూడా ఇది కొద్దిగా ఉపాధి కల్పించే విధంగా మేము తయారు చేస్తున్నాం.
ఓకే, ఈ మట్టి విగ్రహాలు తయారు చేయడానికి మట్టితో పాటుగా అంటే ఇంకా ఎలాంటి వస్తువులు ఉపయోగిస్తారు?
దీంట్లో మేము చెలరు నుంచి తెచ్చిన మట్టిని ఒక నెల రోజుల ముందు నానబెట్టి అందులో ఉనక ఉసుకే కలిపి తొక్కుతాము. తొక్కిన తర్వాత నెల తర్వాత తీసి చేస్తాము. అయితే అలా చేయడానికి కారణం ఏంటంటే బొమ్మ గట్టిగా ఉంటుంది, ఎండిన తర్వాత ఎక్కడ ఎంత దూరం తీసుకుపోయినా కానీ వెహికల్లో తీసుకుపోయినా కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉండాలని మేము చేస్తున్నాము. అయితే ఇందులో వాడే కలర్స్ పెయింట్లు అన్నీ కూడా వాటర్ పెయింటే, ప్రకృతికి ఎలాంటి హాని కలగజేయని పెయింట్లే మేము వాడుతున్నాము. Water pure natural. చిల్లర వేస్తే నీకు బొమ్మ 5 నిమిషాల వరకు 5 నిమిషాల్లోపు మీకు బొమ్మ కరిగిపోయే విధంగా మేము తయారు చేస్తున్నాం. అయితే మట్టి విగ్రహాలు పూజిస్తేనే దేవుడు మనకు ఫలితం ఇస్తాడన్న విధంగా మేము తయారు చేయడం జరిగింది. గంగమ్మ తన ఒడిలో హక్కున చేర్చుకునే విధంగా మేము ఈ బొమ్మలను మట్టితోటి సహా సిద్ధంగా మేము తయారు చేస్తున్నాం.
ఇప్పుడు ఈ మట్టి విగ్రహాలు తయారు చేయడం వల్ల మీకు మీ కుటుంబ పోషణకు సరిపోతుంది ఆదాయం?
ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. అయితే మేము గత 3 సంవత్సరాల నుంచి మేము మట్టి విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. మాతో పాటు మా కుటుంబ సభ్యులు, మా అన్న, మా అమ్మ, నాన్న, మా వీళ్ళ సహకారంతో మేము మట్టి విగ్రహాలు చేయడం జరుగుతుంది. దీనికి మేము కష్టపడి షెడ్ కూడా ఈసారి కొత్తగా షెడ్ వేసుకున్నాము. గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం చాలా వర్షాలతో చాలా ఇబ్బంది పడ్డాం. ఈసారి షెడ్ వేసుకున్నాం. మంచిగా కొత్త మోడళ్ళు, ఈ పాత సంవత్సరాల కంటే కూడా ఈసారి బెస్ట్గా మేము తయారు చేయడానికి మేము పూనుకున్నాం. అయితే మేము ఇవి విగ్రహాలు చాలా దూరం నుంచి వచ్చి తీసుకుపోతున్నారు. సిద్దిపేట, కామారెడ్డి, వివిధ జిల్లాల నుంచి వచ్చి తీసుకుపోతున్నారు. అయితే మేము ఇది తీసుకుపోవడానికి, ఇది చేయడానికి చాలా కష్టపడి తయారు చేస్తున్నాం. అయితే మేము ఆదాయం గురించి కాదు, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని వర్క్ నేర్చుకొని చేయడం జరుగుతుంది.
ఇక్కడ రాజశేఖర్ యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, సంబంధించిన మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
అయితే మేము కుమ్మరోళ్ళమే, మేము కుండలు చేసేటోళ్ళం. మేము కుండలు చేయంగా మా కొడుకు కుండలు చేసిండు. చేస్తే మాకు ఇక గవర్నమెంట్ నుంచి మాకు వరంగల్ పోవాలి, ట్రైనింగ్ రావాలని చెప్పి చెప్తే మా కొడుకు పోయి అక్కడ వరంగల్లో ట్రైనింగ్ నేర్చుకొచ్చుకున్నాడు. ఇక దాన్ని బట్టి ఇక అట్నే చేస్తున్నాం. ఇక చేయంగా వానికి ఒక్కనికి తోటి కాదని చెప్పి వానితోటి పాటు మేము సుతా ఆసరవుతున్నాం. మేము మా కొడుకు, ఇంకా మా పెద్ద కొడుకు ఉన్నాడు, ఆడు మేము ఇట్నే చేస్తున్నాం. ఇక్కడికి 3 సంవత్సరాలే చేస్తున్నాం. ఇక అప్పుడు జర గుడిసె లెక్క చేసినాం, కవర్లు లెక్క చేసే వరకల్లా కొంచెం మంచిగా అనిపించలేదు. ఇక ఇంత రేకులు వేసినాం. రేకులు వేసి ఇంకా పోయినసారి కన్నా ఇంకా ఎక్కువ చేయాలని చేస్తున్నాం. ఈ చిన్న గణపతులు, పెద్ద గణపతులు అన్ని రకాల చేస్తున్నాం. ఇక ఇప్పుడు ఇక ఇదే ఉన్నది, మట్టిది ఉన్నది. ఇది దీన్ని పూజ చేసి అయిపోయినాక వేరే జాగల పడేస్తే బాగుండదని చెప్పి చిన్నగా వీలైనంత వరకు ఒక బకెట్లు ఎత్తే నాంతది తీసి మన ఇంటి పక్క తులసమ్మ చెట్టు కాడ కానీ మన పూల చెట్టు కాడ కానీ వేస్తే అందులోనే కరిగిపోతుంది అన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాం సార్. అయితే మాకు ఇక్కడ ఒకటే ఎకరం భూమి ఉన్నది. ఆ ఎకరం భూమి మాకు ఇక సరిపోయేటట్లు లేక ఇక అది కొంత ఇది కొంత ఉంటుందని మా భూమిలో మేమే ఇక చేసుకుంటున్నాం. దీంతో పాటు ఇంత ఉపాధి అది ఇది మా భూమి చూసుకున్నట్టు దీనిలోనే చేసుకుంటామని ఇక్కడనే మొదలుపెట్టి ఇక్కడే చేయడం జరుగుతుంది.
ఇక్కడ నిర్వాహకుడు శేఖర్ వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడదాం.
ఇగో మా కొడుకు 3 సంవత్సరాల నుంచి చేస్తుండు. ఇక వానికి సుత ఇంత సాయం చేయాలని చేస్తున్నాం. మాకు జాగ ఎక్కువ లేదు, కొద్దిగా ఉన్నది. అందు గురించే ఇక అందరం ఇదే పని చేస్తామని చేస్తున్నాము. మా పెద్ద కొడుకు, మేము ఇద్దరము, మా చిన్న కొడుకు అందరం ఇదే పని చేస్తున్నాము. మాకు ఎక్కువ తక్కువ లేదు, ఏమన్నా సాయం చేయాలని చేస్తున్నాం సార్. మట్టి వినాయకుడు చేసుడు మాకు చాలా సంతోషంగా ఉంది. 3 సంవత్సరాల నుంచి మేము పందిరేసుకొని 2 సంవత్సరాలు చేసినాము. ఇప్పుడు ఇక షెడ్ వేసుకున్నాము. అందు గురించి ఇక జర ఎక్కువ చేయాలని ఈయన్నే ఇప్పుడు 3 నెలల నుంచి వెళ్ళి ఈయన్నే ఉండి ఈయన్నే చేస్తున్నాము. షెల్రకేలు తీసుకొచ్చి ఉసుక కలుపుతాము, ఉనక కలుపుతాము, నెల రోజులు నానబెడతాము. నానబెట్టి అంత విసికి చేస్తాము. ఉసుక కలిపి తొక్కి చేస్తాము. ఇక అందులో వేరే ఏమి కలపము, కెమికల్ కలర్లు బీలాలు ఏమి కలపము, అందులోనే చేస్తున్నాము. ఒక విగ్రహం తయారు చేయడానికి ఒక రోజు అవి చేస్తాం, కానీ మళ్ళీ ఇది ఇంత నున్నగా చేయడానికి 2 రోజులు 3 రోజులు టైం పడుతుంది. ఇక మాకింత గవర్నమెంట్ సుత ఇంత సాయం చేయాలని కోరుతున్నాము. పెద్ద విగ్రహాలు తయారు చేయడానికి 5 రోజులు పడుతుంది. చిన్న విగ్రహాలు బాగా చిన్నవి చేస్తేనేమో ఒక రోజు ఒకటి 2 చేస్తాము. ఇక అంతకు ఇంకా జరనాడి చేస్తే అవి రోజు ఒకటి అవుతుంది. మాకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహకారం చేయాలని మేము చేస్తున్నాం. మాకు జాగ ఎక్క తక్కలేదు. మా పిల్లలు ఇద్దరు మేము ఎట్లా బతకాలి ఏం కథ అని ఈ పని మొదలు పెట్టుకున్నాము. ఈ పని చేస్తున్నాం. మట్టి వినాయకులు చేసుడు జర చాలా సంతోషంగా ఉంది. మాకు సుతింత సాయం చెయ్యిర్రి.
చూశారు కదా, రాజశేఖర్ వాళ్ళ కుటుంబంలోని వ్యక్తులు నిజంగా ఆయన శిక్షణ తీసుకొని మట్టి గణపయ్యలను శిక్షణ తయారు చేసే శిక్షణ తీసుకొని ఇక్కడ ఎంతో కొంత కుల వృత్తిలో భాగంగా రోజువారీ వాళ్ళ ఊర్లో కుండలు తయారు చేస్తూ అలాగే వ్యవసాయంతో పాటుగా ఎంతో కొంత ఉపాధి దొరుకుతుందనే ఆలోచనతో ఇక్కడ మట్టి విగ్రహం తయారు చేస్తున్నాడు. ఆయనకు ఒక మంచి ఆలోచన అయితే పర్యావరణాన్ని కాపాడాలి అనే ఒక చిన్న ఆలోచన చాలా గొప్పదని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎంతో కొంత ప్రభుత్వం నుండి ఎంతో కొంత సహాయం అందించాలని కోరుతున్నారు. కెమెరామెన్ అంజితో భూపతి, sumantv Siddipet.